Praise the Lord. ఈ రాత్రికాలము ప్రార్థనా సమయంలో మనమంతా కూడా చేరి దేవుని ప్రార్థించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. మనము అనుదినం కూడా రాత్రి వేళ ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. అందరము తప్పకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థనలు చాలా అవసరం మన జీవితంలో. ప్రార్థనలు అంటే కేవలం మనము ఏదో అడిగేది మాత్రమే కాకుండా దేవునితో సహవాసం కలిగి ఉండడమే కదా. మరి ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని ఎంతగా కాపాడాడు, మన ప్రయాణాలలో తోడుగా ఉన్నాడు, మన ఉద్యోగ జీవితంలో కానీ, మన చదువులలో కానీ, మనం ఏ స్థలంలో ఏ రంగంలో మనము పనిచేస్తున్నప్పటికీ కూడా మనకు కావాల్సిన జ్ఞానం ఇచ్చి, స్కిల్స్ని ఇచ్చి, మరి ఎలా మాట్లాడాలో అనే తెలివిని ఇచ్చి దేవుడు మనల్ని క్షేమంగా నడిపించి ఈ దినము మనము జయప్రదంగా ముగించుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి ఆ దేవునికి ప్రతి రాత్రి కూడా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి అంతేకాకుండా మనము మన హృదయాలను విప్పి పరిశోధించుకొని చూసుకొని ఈ దినం మనం ఏం చేశాం, మనము దేవునికి విరోధంగా ఏమైనా చేశామా అన్న విషయాలను కూడా మనం తప్పకుండా దేవుని సన్నిధిలో ప్రార్థించి క్షమాపణ వేడుకోవాలి. ఈ రాత్రికాలము దేవుడు మనము వా ఒక వాక్యంను ధ్యానించడానికి ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి వాక్యం ఏమిటంటే కీర్తనల గ్రంథము యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనము. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. ఈ గొప్ప వాగ్దానమును బట్టి దేవునికి మనము ఎల్లప్పుడూ స్తుతులు చెల్లించాలి. దేవుడు ఇది ఎప్పటి నుంచి కదా, మనకు మొదటి నుంచి అందరికీ తెలుసు ఈ వాగ్దానము. ఆయన అంటున్నాడు, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. నీతిమంతులు అంటే ఎవరైతే దేవుని అంగీకరించారో, ఎవరైతే ప్రభుని యేసుక్రీస్తుని అంగీకరించి ఆయన పైన విశ్వాసం ఉంచి ఉన్నారో వారంతా కూడా నీతిమంతులే. కనుక నీతిమంతులను ఆయన ఎన్నడూను కూడా కదలనీయడు అని చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, నీ యొక్క భారమునంతటి కూడా దావీదు ద్వారా ఈ మాటలు చెప్పబడుతూ ఉన్నాయి. ఆయన అంటున్నాడు, మీ భారమంతా కూడా దేవుని పైన వేయండి. మీకున్న వరీస్, యాంగ్జైటీస్, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా ఆయన మీద వేయండి. ఆయన చెప్తున్నాడు కదా, ఆయనే మనల్ని ఇన్వైట్ చేస్తున్నాడు. ఆయన స్ట్రెంగ్త్ అంతా కూడా మరి ఆయన యొక్క బలముతో ఆయన మనల్ని మన పరిస్థితులన్నీ కూడా సరిచేస్తాడు అన్నద అందుకే ఆయన మనల్ని మనకు చెప్తూ ఉన్నాడు, మన భారంనంతా కూడా ఆయన పైన వేయాలని. ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడని మనం నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడే మనము సమస్తమును కూడా పొందుకోగలుగుతాము. ఎప్పుడైతే విశ్వాసం అనేది మనకు ఉండదో అప్పుడు మనము ఏమీ చేయలేము, ఏమీ పొందుకోలేము. కనుక మనము విశ్వాసంతో ఆయన పైన ఆధారపడాలి. ఆయన మనల్ని కదలనీయడు అనమాట. ఆయన ఎప్పుడు కూడా మనల్ని కదలనీయడు. ఆయన మనల్ని ఆదుకుంటాడు. అంటే ఆదుకోవడం అంటే ఎవరైనా మనకు మన సమస్యలలో, మన కష్టాల్లో మనకు ఎవరి సహాయం చేస్తారో వాళ్ళని మనం ఆదుకుంటాడు అని అంటాం కదా. ఆ విధంగా ఆయన ఆదుకునే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు. కనుక ఆయన పైన ఆయనను ఎప్పుడైతే మనము మన భారం ఆయన మీద మోపుతామో ఆయన మనల్ని ఆదుకుంటాడు. ఈ గొప్ప విశ్వాసం మనకున్నట్లయితే మనము ఆయన పైన సమస్తమును కూడా వేయవచ్చు. అంతేకాదు, ఆయన మనల్ని ఎప్పుడు కూడా కదలనీయడు. అంటే మనకున్నటువంటి ఎంత కష్ట పరిస్థితులైనా, తుఫాను వంటి పరిస్థితులైనా, కదిలించే భయంకరమైన భూకంపం వంటి సమస్యలైనా మనము ఎప్పుడు కూడా భయపడకుండా, మనం కదలకుండా ఉండేలాగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆయన ఎంత శక్తిమంతుడు అంటే మనం ఎప్పుడు కూడా ఆయన గురించి భయపడవలసిన అవసరం లేకుండా ఆయన నిత్యము మనకు తోడుగా ఉండి మనకు నిశ్చయతతో మన కదల మనల్ని కదలకుండా మన మన నమ్మకంలో, విశ్వాసంలో కూడా మనము స్థిరంగా ఉండగలిగేలా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అది మనకు అది లోతైన విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు అది లోతైనటువంటి ఆ గొప్ప ప్రొటెక్షన్ని, చాలా శక్తివంతమైన ప్రొటెక్షన్ని, ఎప్పుడు కదలని స్వ సపోర్టుని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనకు ఉన్నటువంటి భారాలు ఏంటి? మనం అనేకమైన చింతలు కలిగి ఉంటాము, అనేకమైన సమస్యలతో అనుదినము కూడా అలసి సొలసిపోతూ ఉంటాము. అనేక సార్లు మనము చాలా నిరాశకు గురి అవుతూ ఉంటాము, నిస్పృహకు గురి అవుతూ ఉంటాము, కృంగుదలకు గురి అవుతూ ఉంటాము. ఈ పరిస్థితుల నుంచి నేను ఎలా బయటపడాలా అని చాలా బాధపడుతూ ఉంటాము. కానీ దేవుడు మనల్ని నిత్యము కాపాడుతూ మనల్ని అసలు ఆ సమస్యలలో మనం కదలకుండా ఉండాలంటే మనం ఆయన పైన భారం వేయాలి. అంతేకాదు, ఆయన పైన భారం వేసిన తర్వాత మనము దాని గురించి అసలు ఆలోచించకూడదు. దానిపైన ఎప్పుడైతే ఆయన మన కొరకు చింతిస్తున్నాడు, ఆయన నీ కొరకు చింతిస్తున్నాడు కాబట్టి నీ భారంలో యెహోవా పైన మోపుము, దేవుని పైన మోపుము అని అపొస్తలుడైన పేతురు కూడా పేతురు కూడా చెప్పాడు కదా. మరి ఆ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకొని మనము భయం లే అంటే ఇంకా ఆ విషయాన్ని గురించి భయం లేకుండా, చింత లేకుండా ఉండడమే. ఆయన చెప్ మరి పౌలు గారు కూడా అదే చెప్పారు కదా, దేని విషయం కూడా చింతించకండి, కానీ ప్రార్థన విజ్ఞాపనములతో మీరు ప్రా మీ ప్రార్థనలు యాచనలు దేవునికి అప్పగించండి అని చెప్తున్నాడు. అప్పుడు ఏమవుతుందంటే మనకు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము తోడై ఉంటుంది. ఎంత గొప్ప సంగతి, ఎంత అద్భుతం కదా. మరి అలాంటి సమాధానం మనం కలిగి ఉంటే మనం ఎప్పుడు కూడా భయపడము, ఎప్పుడు కూడా కృంగిపోము, ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కోగలుగుతాము. దేవుడు ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చినందుకు దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ రాత్రి మనము ఈ వాక్యంను ధ్యానించుకుంటూ పడకలపై పరుండినప్పుడు మనము ధ్యానించుకుంటూ మనం పడు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, గొప్ప దేవ, నీకు వందనములు స్తోత్రములు నాయన. నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు నాయన. నీ వంటి గొప్ప దేవుడు మాకున్నందుకు మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. నీవు మా ప్రార్థ మాకు తోడుగా ఉన్నావు, మా భారములను మీరు భరిస్తున్నారు. అవును తండ్రి, మేము ఎప్పుడైతే నీ పైన ఆధారపడతామో, ఎప్పుడైతే మా భారములను నీ పైన మోపుతామో, మీరు మా కొరకు చింతిస్తున్నారు, మా సమస్యలన్నీ కూడా తీర్చగలుగుతారు. మీరు శక్తిమంతుడు కదా. మా సమస్యలు మాకు చాలా పెద్దగా కనిపిస్తాయి, కానీ మీకు మీ ఎదుట అవన్నీ కూడా చాలా చిన్న సమస్యలు ప్రభా. ఇంత గొప్ప దేవుడవు తండ్రి, శక్తిమంతుడవు దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినము ఎవరెవరైతే ఎలాంటి సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా మా జీవితాలలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యతో ఉంటారు నాయన. చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఏదో ఒక సమస్యతో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. అయితే దాని గురించి చింతించకుండా, సమస్య ఉంటుంది కానీ ఆ సమస్యను తొలగించే దేవుడవు నీవు, ఆ సమస్యను తీర్చగలిగిన దేవుడవు నీవు, ప్రతి పరిస్థితిని బాగు చేయగలిగిన దేవుడవు నీవే, అనారోగ్యం ఉంటే దాన్ని స్వస్థపరిచే దేవుడవు నీవే అని మేము నమ్మి విశ్వాసంతో నీ పైన ఆధారపడగలగడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు గొప్ప దేవుడవు తండ్రి. తండ్రి, నీ ముందు ప్రతి మాకున్న ప్రతి సమస్య కూడా చాలా చిన్నది దేవా. పర్వతములు కూడా ఎంత భయంతో వణికిపోతాయి, అంత గొప్ప దేవుడు మా ప్రభా. మరి నీ ఎదుట పర్వతం వంటి మా సమస్యలైనా కూడా తొలగిపోతాయి, గొప్ప భూకంపం వంటి సమస్యలైనా, తుఫాను వంటి సమస్యలైనా కూడా తొలగిపోతాయి. కాబట్టి నీ పైన మేము ఆధారపడుతున్నాము, మాకు సహాయం చేయండి తండ్రి. ప్రభా, మేము నిశ్చింతగా ఉండగలిగేలాగా మాకు కృప దయచేయండి ప్రభా. నీ యందు భయభక్తులతో విశ్వాసంతో మేము జీవించగలగడానికి సహాయం చేయండి దేవా తండ్రి. ఈ రాత్రికాలం ఎవరెవరైతే సమస్యలలో ఉన్నారో, ఎవరెవరైతే కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారో వారందరినీ కూడా మీరు దయ ఉంచి కాపాడండి. వారిలో ఉన్నటువంటి వారికి ఉన్న సమస్యలన్నీ నీ పైన పెడుతున్నాము, నీకే నీ పైన మోపుతున్నాము నాయన. మీరు మా భారములను మోసే దేవుడు కనుక, నీ భుజాలపైన మా భారము నీవు ఉంచుకున్నావు కనుక నీకు వందనం చెల్లించుకుంటూ మా సమస్యలన్నీ తీరుస్తావని నమ్మకంతో విశ్వాసంతో నీ పైన ఆధారపడుతున్నాము. ఎంతోమంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు తండ్రి.
కృంగుదలకు గురవుతున్నారు దేవా, వాళ్ళను మీరు కనికరించి లేవనెత్తండి, వారికి తగిన సహాయంను చూపించండి దేవా. ఎంతమంది అయితే వివాహ ప్రయత్నం చేస్తూ సఫలం కాలేదని దిగులు పడుతున్నారో అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరించి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఎంతోమంది నాయన సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. వారిని కూడా మీరు దర్శించి వారికి నీ పునరుత్థాన శక్తిని ప్రసాదించి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించండి దేవా. మరి బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతోమంది దిగులు పడుతున్నారు నాయన, వాళ్ళను కూడా మీరు లేవనెత్తండి. అనారోగ్యంతో బాధపడుతూ తండ్రి నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరిని తండ్రి బాగు చేయండి, స్వస్థపరిచే దేవుడు మీరే ప్రభా. మరి కృంగుదలకు గురైనారేమో ఎవరైనా మా తండ్రి, ఈ వే ఈ వేదన ఎన్నాళ్ళు, ఈ భారము ఎన్నాళ్ళు, ఈ బాధ ఎన్నాళ్ళు అని దిగులు పడుతూ మరి ఎంతో దుఃఖిస్తున్నటువంటి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచండి. భయంకరమైన వ్యాధులతో బాధపడేవారు అనేకులు ఉన్నారు నాయన, మరణ పడకల పైన ఉన్నవారు కూడా ఉన్నారు తండ్రి. దయ ఉంచండి దేవా, మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబ సభ్యులకున్న ఆందోళనను తీసివేయండి, కష్టాన్ని తీసివేయండి, ఆర్థిక ఇబ్బందులను తొలగించండి దేవా ప్రభా. మరి ఎంతగానో సఫర్ అవుతున్నారు నాయన, కృప చూపించమని వేడుకొంచున్నాం. శ్రమ పడుతున్నారు, సహాయం చేయండి. ఆకస్మికంగా ప్రమాదంలో గురైన వారు, అనారోగ్యంలో గురైన వారు తండ్రి హాస్పిటల్స్లో ఉంటుండగా వాళ్ళకందరికీ త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి వారందరూ కూడా బాగుపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా మా ప్రభా. మరి ఈ రాత్రి తండ్రి ఎంతమంది అయితే నాయన నిరాధారులుగా నిరాశ్రయులుగా ఉంటూ బాధపడుతున్నారో తండ్రి, మరి వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, ఇంకా అనేక మంది నాయన ఎంతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరించి వారికి తగిన సహాయము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి డ్యూటీలు చేస్తున్నటువంటి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి. వారికి కావాల్సిన ఓపికను, సహాయం అనుగ్రహించండి. మరి ముఖ్యంగా తండ్రి సైనికులను దీవించండి తండ్రి. వారు సరిహద్దులలో ఎంతగానో పోరాడుతున్నారు మా ప్రభా. ముఖ్యంగా ప్రభా ప్రస్తుతమైతే మా దేశం పైన యుద్ధ ఛాయలు అలుముకొని ఉండగా ప్రభా మీరు కనికరించండి తండ్రి. యుద్ధం రాకుండా కాపాడండి, సమాధానం అనుగ్రహించండి మా జీవితాలలో, ఈ మరి మా దేశాలలో తండ్రి మరి సమాధానం కలుగజేసి శాంతిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. దానివల్ల వచ్చే అనేక పరిణామాలనైనా మేము ఎదుర్కొనేదానికి సిద్ధంగా లేము తండ్రి. మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా దేశంలో ఉన్నటువంటి భయంకర పరిస్థితులను బాగు చేయండి. ఎంతో భయంకరమైన అన్యాయాలు, అక్రమాలు మా తండ్రి, భయంకరమైన క్రైస్తవులపై హింసలు అనేకం జరుగుతుంటుండగా తండ్రి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ రాత్రి కాలంలో తండ్రి ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళనందరినీ క్షేమంగా వారి వారి గమ్యస్థానానికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది తండ్రి మరి వారి యొక్క వాహనాలపైన మీ మీ యొక్క రక్త ప్రోక్షణ ఉంచండి. ఎంతోమంది దూర ప్రయాణాలు చేస్తున్నారు, వాళ్ళను కూడా మీరు కనికరించండి, కాపాడండి. మా తండ్రి దేవా, మీ యొక్క మీ యొక్క క్షేమమును భద్రతను వారికి అనుగ్రహించండి. నిరంతరము నీ రాకపోకలను నిన్ను కాపాడును అని మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ దినము తండ్రి మేము చేసిన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి నడిపించినందుకు వందనములు తండ్రి. మా మాటలు, తలంపులు, క్రియల ద్వారా ఎవరికైనా మేము ఇబ్బంది కలిగించి ఉంటే దయచేసి క్షమించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇతరులు మాటలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. రేపటి దినానికి మేము ఏర్పరచుకున్న, సిద్ధపరచుకున్న ప్రతి ప్రణాళికను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. వాటినన్నింటినీ నీ చేతులకే అప్పగించుకుంటున్నాము నాయన. మా ప్రయత్నములన్నీ సఫలం చేస్తామని మేము నమ్ముతూ విశ్వాసంతో నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. మా తండ్రి దేవా, విద్యార్థులను దీవించండి. వారు రాసిన పరీక్షలను బట్టి నీకు వందనములు. ఎంతో కష్టపడి శ్రమించారు తండ్రి. వారి యొక్క రిజల్ట్ తప్పకుండా చక్కటి ఉత్తీర్ణత ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయి పొందుకోవడానికి మీరే కృప చూపించండి దేవా ప్రభా. మరి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండండి. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడము, ఎందుకంటే నీవు మాకు తోడై ఉన్నావు. ఏ తెగులు మా గుడారం సమీపించదని మేము నమ్ముతున్నాము తండ్రి. నీ దూతలు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ కావలిగా ఉంటున్నందుకే నీకు వందనములు తండ్రి. దేవా ప్రభా, మరి నీ సహాయము మాకు ఎల్లప్పుడూ ఉన్నది దేవా. మీరు కొనకక నిద్రపోక మాకు తోడుగా ఉన్న దేవుడు. ఈ రాత్రి మేము నిద్రించకముందు తండ్రి పడకలపై పరుండినప్పుడు నీ వాక్యంను ధ్యానించుకుంటూ పడుకుంటున్నాము మా తండ్రి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. సంపూర్ణమైనటువంటి నిద్రను, చక్కటి రెస్టును మాకు అనుగ్రహించండి. ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి తండ్రి. మరి ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ లేకుండా, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా మమ్ములను క్షేమంగా కాపాడి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.